మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ 28వ డివిజన్ శ్రీ సాయి ఎన్క్లేవ్ కాలనీలో కమిటీ మెంబర్ల ఆధ్వర్యంలో శ్రీరామనవమి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మేయర్ అజయ్ యాదవ్, మాజీ కార్పొరేటర్ చీరాల నరసింహ కళ్యాణంలో పాల్గొని స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని తిలకించారు. సందర్భంగా మాట్లాడుతూ గత 8 సంవత్సరాలుగా ఎంతో ఘనంగా శ్రీ సీతారాముల కళ్యాణం జరుపుతున్నామని, కాలనీ వాసుల సహాయ సహకారాలతో ప్రతి ఏటా కళ్యాణం జరిపించడం ఆనవాయితీగా మారిందని, సీతారాముల కళ్యాణం తమ చేతుల మీద జరపడం ఎంతో ఆనందంగా ఉందని తెలిపారు. సీతారాముల యొక్క ఆశీర్వాదం ప్రతి ఒక్కరిపై ఉండాలని కోరారు. కార్యక్రమంలో శ్రీ సాయి ఎంక్లేవ్ అధ్యక్షులు Sampath Reddy, committee member Sakula Satyanarayana, general secretary Venkatesh, Anjaiah, Maipal Reddy, Srinivas Reddy, Rajender colony మహిళలు, కమిటీ మెంబర్లు పాల్గొన్నారు.
భద్రాచలంలో రాములవారి కళ్యాణము వైభవంగా మరి జరుగుతుంది. ప్రతి సంవత్సరము మరి తెలంగాణ కానీ మరి భారతదేశంలో మొత్తము మరి ప్రతి కాలనీ ప్రతి గుళ్ళో వీరు రాములవారి కళ్యాణము, సీతమ్మ కళ్యాణము జరుగుతుంది. కాబట్టి మరి శ్రీసాయి ఎంక్లేవ్లోని మరి దాదాపు 200 కుటుంబాలు ఉన్నాయి. కాబట్టి మరి ఇక్కడనే మేము ఇంత పెద్ద కమిటీ హాల్లో మరి శ్రీరామనవమి జరుపుకోవడం జరిగింది ఈరోజు. మరి ఈరోజు సాయి ఎంక్లేవ్ అధ్యక్షులు, జనరల్ సెక్రటరీలు, మరి కాలనీ వాసులు, మహిళలు అందరూ నాతో పాటు నేను 28 డివిజన్ కార్పొరేటరు మాజీ చీరాల నరసింహ గారిని మరి ఈరోజు వైభవంగా మా కాలనీ శ్రీసాయి ఎంక్లేవ్లో మరి ప్రతి సంవత్సరం ఎనిమిదోసారి ఈ రోజు జరుపుకోవడం జరుగుతుంది. మరి చాలా గొప్పగా శ్రీరామ కళ్యాణం అంటేనే మరి చాలా పెద్దగా పండగ ఉంటుంది. కళ్యాణం అంటేనే నిత్య కళ్యాణము జరుగుతుంది. కాబట్టి శ్రీరామ వారికి జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
ఎనిమిదో ఇక్కడ మాకు మన కార్పొరేటర్ గారు చెప్పినట్టు 200 ఇండ్లు ఉంటవి. అయినా కూడా ఎక్కడో చేయి చేసుకొని అందరికీ కబుర్లు రావడానికి ఉద్దేశంతో ఎనిమిదోసారి ఇక్కడ కళ్యాణం జరుపుకోవడం జరుగుతుంది. అలాగే మేము మన న్యాచురల్గా మనం మన ఇంట్లో పెళ్లి చేసుకున్నట్టుగా రాముల వారిని ఒక చీరాల నరసింహ గారి ఇంటి దగ్గర నుంచి, అలాగే సీతమ్మను అంజయ్య వారి ఇంటి దగ్గర నుంచి బ్యాండ్ మేళాలతో తీసుకొచ్చి ఇక్కడ మా కళ్యాణం జరపడం జరిగింది. ఇదే విధంగా అందరి సహకారం ఉంది. అందరు సహకరిస్తే ఇదే విధంగా పెద్ద మొత్తంలో చేసుకోవాలని మనవి చేసుకుంటూ, ఇది మనం ఎప్పుడైనా హిందూ సాంప్రదాయాన్ని హిందూగానే మా సంప్రదాయాలు అన్నీ పాటించుకుంటూ రాముల వారి యొక్క ఆదేశాలను మనం పాటించాలని చెప్పి మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ నమస్కారం.
జై శ్రీరామ్.
యుగం నుండి శ్రీరామచంద్రమూర్తి ఒక మంచి రాజుగానే కాకుండా మానవునికి ఎంతో సత్యం, ధర్మం, తండ్రి అందు ఎలా ప్రేమగా ఉండాలి, రాజ్యం అందు ఎంత పరిపాలన చేయాలనే ఒక మన ఒక ధర్మాన్ని అందించిండు. ఈనాటిది కాదు, ఆనాటి నుంచి వచ్చినదే సనాతన ధర్మం అంటారు. శ్రీరాముల వారి యొక్క పెళ్లి రోజు పట్టాభిషేకం ఒక రోజు కాబట్టి, శ్రీరామనవమి జరిగింది కాబట్టి కళ్యాణం మొత్తము భారతదేశం అంతా చేస్తారు. ఇప్పుడు మా కాలనీ యొక్క ఎనిమిదవసారి ఇక్కడ టెంపుల్ లేకున్నా కానీ కాలనీ యొక్క మాది ఐక్యతకు మారుపేరు శ్రీ సాయి ఎన్క్లేవ్. మా కాలనీ సభ్యులు అందరూ ప్రతి దాంట్లో ఏదైనా సహాయాలు ముందుంటారు. అందరం కలిసి ఎక్కడో గుడి లేదు కాబట్టి, మన గుడి లేదు కాబట్టి ఎక్కడికి వెళ్ళలేదని ఇంత పెద్ద అక్కడ మండపం మా దగ్గర ఉంది. ఇక్కడే ఈసారి ఎనిమిదవసారి కళ్యాణం జరిగింది. ముందు ముందు కూడా ఖచ్చితంగా జరుగుతుంది. మా కాలనీలో ఇంకా ఇలాంటి కార్యక్రమం ఎన్నో చేయడానికి అందరి సహాయ సహకారాలు ఉంటాయి. ఒక్కరు పెద్ద చిన్న అని ఉండదు, అంతా ఒకేలాగా ఉంటుంది. ఈ విధానాన్ని ఇంకా ముందు ముందు పిల్లలు కూడా తీసుకెళ్ళి సనాతన ధర్మాన్ని, మన హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని ఇంకా పెంపొందించాలి. తరతరాలకు కూడా మనం గుర్తుండేటట్టు చేయాలని కోరుకుంటున్నాను.